నెల్లూరు జిల్లా కావలిలో సంఘం అధ్యక్షుడు తటవర్తి రమేష్ ఆధ్వర్యంలో డిఎస్పీ కార్యాలయంలో కానిస్టేబుల్ కు హోంగార్డ్లకు డిఎస్పీ చేతుల మీదుగా కాకి యూనిఫామ్లు అద్దాలు టోపీలు పంపిణీ చేశారు ఈ సందర్భంగా డీఎస్పీ శ్రీధర్ మాట్లాడుతూ నిరంతరం ప్రజా సేవలో విధులు నిర్వహిస్తున్న పోలీస్ కే సేవలు గుర్తించి సంఘం అధ్యక్షుడు రమేష్ అద్దాలు టోపీలు యూనిఫామ్లు అందించడం సంతోషంగా ఉందని వారికి ఈ పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున సంఘానికి ధన్యవాదాలు తెలుపుతున్నామన్నారు

అందరికి నమస్కారం జై వాసవి జై జయ వాసవి ఈరోజు మాకు చాలా ఆనందంగా ఉంది ఈరోజు డిఎస్పీ గారి ఆఫీస్లో డిఎస్పి గారి ఆధ్వర్యంలో కావలిలో ఉన్న హోంగార్డ్స్ కానివ్వండి కొంతమంది కానిస్టేబుల్స్ కానివ్వండి నిరంతరం ఎండనక వాననగా నిరంతరం భార్య బిడ్డలను కూడా పక్కన పెట్టి కష్టపడుతున్నటువంటి వారికి మేము అరవై సంఘం తరఫున యూనిఫామ్ కానివ్వండి గ్లౌజెస్ అదేవిధంగా పోలరైజ్డ్ గ్లాసెస్ అదేవిధంగా హ్యాట్స్ కూడా ఇవ్వడం జరిగింది ఇంతవరకు మేము అరవై సంఘం ఆధ్వర్యంలో చేసిన సేవలన్నింటిలో కూడా ఇది పెద్ద గొప్ప సేవ డిఎస్పి గారి మేము డిఎస్పీ గారిని కలవడం జరిగింది ఒకసారి ఈ మాట అడిగినప్పుడు తప్పకుండా చెయ్యండి మా వాళ్ళని ఎంకరేజ్ చేయండి అని చెప్పడం కూడా సార్ చెప్పడం జరిగింది అదేవిధంగా వన్ టౌన్ సిఏ గారు కానివ్వండి టూ టౌన్ సిఏ గారు కానివ్వండి వన్ టౌన్ ఎస్ఏ సుమన్ కానివ్వండి వీళ్ళందరూ కూడా ప్రోత్సహించారు మేము ఇంకా డిపార్ట్మెంట్ కూడా మా కమ్యూనిటీ తరఫున ఇంకా కూడా ఈ విధంగా రేపు వర్షాకాలం ఇది రెయిన్ కోట్స్ కూడా అడిగారు ఆ రెయిన్ కోట్స్ కూడా ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం బ్రాండెడ్ రెయిన్ కోట్స్ కూడా ఇస్తామని చెప్పాం అదే విధంగా డిపార్ట్మెంట్ ఉన్నా మనకు అన్ని డిపార్ట్మెంట్స్ లోకల్లా చాలా గొప్ప డిపార్ట్మెంట్ పోలీస్ డిపార్ట్మెంట్ ఈ డిపార్ట్మెంట్ కి ఎవరు మాలాంటి వారు కాదండి ఇన్ని స్వచ్ఛంద సంస్థలు చేసినా కూడా వాళ్ళకి చేసే సేవ చాలా తక్కువైన సేవ నిజంగా చాలా మేము ఒక అదృష్టంగా భావిస్తా ఉన్నాం ఈ రోజు ఈ ప్రోగ్రామ్ చేసుకోవడం డిఎస్పీ గారు ఆధ్వర్యంలో చాలా సంతోషం జై వాసవి జై జై అందరికీ నమస్కారం ఇక్కడ వచ్చిన మన ఆర్య వైసీ సోదరులకి ప్రెస్ వాళ్ళకి మన స్టాఫ్ కి కి అందరూ కూడా శుభోదయం తెలుపుతున్నాను ఇది మంచి రోజు మన ఆర్య ఆర్యవైసీ సంఘం తరఫున ఈ రోజు మన కావల్లో ఉదయగిరి సెంట్రల్ లో ఆరునిసలు ట్రాఫిక్ చేసి కష్టపడుతున్న మా పోలీసు వారికి వాళ్ళ యొక్క పనిని గుర్తించి వాళ్ళకి ఏదో ఒక సేవ చేయాలా వాళ్ళకి ఏదో ఒక సహాయం చేయాలనే ఉద్దేశంతో మన తటవర్తి రమేష్ వీళ్ళ సంఘం తరఫున మన ఆర్ఏ ప్రముఖులందరూ కూడా వచ్చి ఈరోజు ఈ హోంగార్డ్స్కి ట్రాఫిక్లో పనిచేసే వాళ్ళకి యూనిఫామ్ క్లాత్ పోలరైడ్ లెన్సెస్ తర్వాత ఒక హ్యాట్ ఇవ్వడం జరిగింది గ్లౌజెస్ కూడా ఇవ్వడం జరిగింది ఇది మంచి శుభ బాగా కష్టపడే వాళ్ళని ప్రోత్సహించే విధంగా ఈ రకంగా చేస్తున్నారు దీనివల్ల మా ట్రాఫిక్ స్టాఫ్ కి ఇంకా కూడా గట్టిగా పనిచేసి కావల్లో ట్రాఫిక్ లో ఎలాంటి ఇబ్బందులు రాకుండా ప్రజలకు ఎలాంటి ప్రాబ్లమ్స్ రాకుండా సేవ చేయాలని సేవ చేస్తామని తెలియజేసుకుంటూ ముగిస్తూ ఉన్నాము